Hi friends, today special Krishnamma ఉగ్రరూపం దాల్చింది. గుంటూరు జిల్లా కొల్లిపర మండలం కొల్లిపరలో వరద నీరు చూడండి ఎక్కడి వరకు వచ్చిందో, ఒడ్డు దాకా వచ్చింది. అక్కడ బోట్లో నుంచి మనుషులను తీసుకొస్తున్నారు చూడండి. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభా ప్రభావంతో ఏపీలో దంచికొట్టిన అతి భారీ వర్షాల తీవ్రత మరింత పెరుగుతుంది. ఎగువ పరివారక ప్రాంతాల్లో కురిసిన వర్షాల వల్ల కృష్ణానది ఉగ్రరూపాన్ని ధరించింది. వరద నీటితో పోటెత్తుతుంది. దీని ప్రభావం ప్రకాశం బ్యారేజీ తీవ్రంగా పడింది. బుడమేరుకు వరద ప్రవాహం కొనసాగుతూనే ఉంది. విజయవాడ, అమరావతి ప్రాంతాలు ఇంకా నీటిలోనే నానుతున్నాయి. అటు కృష్ణానదికి వరద ఉధృతి కొనసాగుతుంది. ఎగువ పరివారక ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల వల్ల వరద తాకిడికి గురైంది కృష్ణమ్మ. దాని తీవ్రత ఇంకా తగ్గట్లేదు. శ్రీశైలం, నాగార్జున సాగర్ రిజర్వాయర్లు గేట్లను ఎత్తి వరద నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు, మన వైపు పంపిస్తున్నారు. వాటి తీవ్రత ప్రకాశం బ్యారేజీపై పడింది. ఇన్ఫ్లో తీవ్రతను దృష్టిలో ఉంచుకొని రెండో ప్రమాదక హెచ్చరిక కూడా జారీ చేశారు. వరద నీరు వచ్చి చేరుతూనే ఉంది. ఇంకా బోట్లో నుంచి తీసుకొచ్చారు చూడండి. అక్కడ ఎంతమంది వెళ్ళారో చూస్తానికి. మేము కూడా వెళ్ళేవాళ్ళం అప్పుడప్పుడు అట్లా వచ్చినప్పుడు. మా మేము కూడా అక్కడ ఉండేవాళ్ళం అక్కడ దగ్గరలో. అక్కడ లంక గ్రామాలు ఉన్నాయి. అక్కడి నుంచి మనుషుల్ని తీసుకొస్తున్నారు చూడండి. అందరూ వెళ్ళి చూస్తారు. కృష్ణమ్మకి పసుపు, కుంకుమ, చిల్లర డబ్బులు ఇస్తారు. లాకుల దగ్గర ఇది. పిడపర్రు, కొల్లిపర, వల్లభాపురము, మున్నంగి, రేపల్లి వెళ్తుంది ఇటు బస్సు కట్ట మీదుగా ఆ పక్కగా తీసుకొచ్చారు చూడండి.
కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చింది. ఫస్ట్ టైం అంటే ఇట్లా రావటం. రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. దానికి తోడు అమావాస్య కూడా ఉంది కదా, బంగాళాఖాతంలోకి నీళ్లు ముందుకెళ్ళ వెనక్కి వస్తాయంట. ఆ ఎఫెక్ట్ కూడా బాగా పడింది వాటర్ మీద. లేకపోతే అన్నీ వెళ్ళిపోతూ ఉంటా ఉండేవి నీళ్ళు. మెయిన్ అమావాస్య కూడా కారణం. అమావాస్యకి ఆటుపోట్లు ఉంటాయి కదా. కృష్ణమ్మ శాంతించమ్మ. ఇక్కడ చూడండి, బోరు మోటార్ వేయకుండానే, ఆ స్విచ్ ఆన్ చేయకుండానే వాటర్ వస్తున్నాయి చూడండి, అంత ఉధృతుంది. ఇది మా బ్రదరాలదే అరటి చేను, కొల్లిపర.